హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి శక్తివంతమైన మహాప్రభావం కలిగిన మృత్యు వినాశక త్రయంబకేశ్వర మాలా మంత్రము గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము అఘోరాస్త్రము అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ మంత్రము అపమృత్యు భయముల నుండి, గండముల నుండి మరియు జాతకంలో ఉండే గోచర దోషముల నుండి అతి సునాయాసంగా బయటపడుతూ ఆరోగ్యము, ఆయుస్సును ప్రసాదించగలదు. ఆకస్మిక రుగ్మతలు లేక ఆకస్మిక వ్యాధులకు, యాక్సిడెంట్లకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ మంత్రము రోజుకి పది మాలలు కేవలం పదకొండు రోజులు చేస్తే చాలు, వారికి ఎటువంటి అపమృత్యువులు ఉండవు. ఎవరైనా సరే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు భయం, ఏదైనా అనుమానం ఉంటే ఈ మంత్రము కేవలం మూడు సార్లు అభిమంత్రించిన నీళ్లు తాగి మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఎటువంటి ప్రమాదములు జరగకుండా అతి సునాయాసంగా ఇంటికి రావచ్చు. ఈ మంత్రము ఒకరు జపం చేస్తే వారింటందరినీ రక్షించగల మహా శక్తివంతమైన ప్రభావం కలిగిన మహామంత్రము. ఎవరైనా దీర్ఘ వ్యాధులతో బాధపడుతుండేవారు ఈ మంత్రము జపం చేసి లేక ఈ మంత్రం జపం చేసేవారు వారికి ఈ మంత్రము పదకొండు సార్లు అభిమంత్రించి నీళ్లను గాని, విభూతిని గాని, తెల్ల ఆవాలను గాని లేదా ఏదైనా తినే పదార్థమును అభిమంత్రించి ఇస్తే వారు మూడు రోజులు తింటే చాలు, వారికి గ్రహదోషములు తొలగి ఆరోగ్యము కుదిరిపడుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము శివుని యొక్క మంత్రము కాబట్టి మీరు శివుని ఆరాధన చేస్తూ శివాలయ దర్శనం చేస్తూ ఈ మంత్రము జపం చేస్తే చాలు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. సాధారణ నియమములతోనే జపం చేయవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం హౌం బ్లూం జూం సహ నమో భగవతే త్రయంబకాయ శూలపాణయే రుద్రాయామృతమూర్తయే మాం జీవాయ చంద్రజటిలాయ త్రిపురాంతకాయ హం హ్రీం రుద్రాయ ఋగ్యజుశ్యామ రూపాయ అగ్నిత్రినయన జ్వాల జ్వల ప్రజ్వల ప్రజ్వల మాం రక్ష రక్ష అఘోరాస్త్రాయ సహ జూం బ్లూం హౌం ఓం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హౌం బ్లూం జూం సహ నమో భగవతే త్రయంబకాయ శూలపాణయే రుద్రాయామృతమూర్తయే మాం జీవాయ చంద్రజటిలాయ త్రిపురాంతకాయ హం హ్రీం రుద్రాయ ఋగ్యజుశ్యామ రూపాయ అగ్నిత్రినయన జ్వాల జ్వల ప్రజ్వల ప్రజ్వల మాం రక్ష రక్ష అఘోరాస్త్రాయ సహ జూం బ్లూం హౌం ఓం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం హౌం బ్లూం జూం సహ నమో భగవతే త్రయంబకాయ శూలపాణయే రుద్రాయామృతమూర్తయే మాం జీవాయ చంద్రజటిలాయ త్రిపురాంతకాయ హం హ్రీం రుద్రాయ ఋగ్యజుశ్యామ రూపాయ అగ్నిత్రినయన జ్వాల జ్వల ప్రజ్వల ప్రజ్వల మాం రక్ష రక్ష అఘోరాస్త్రాయ సహ జూం బ్లూం హౌం ఓం హుం ఫట్ స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు చేసి మనంతట మనము మన జీవితంలో వచ్చే రుగ్మతలకు, భయములకు, వ్యాధులకు నివారణ చేసుకొని ధైర్యవంతమైన సాహసోపేతమైన జీవితం గడిపేందుకు ఆ రుద్రుని యొక్క అనుగ్రహంతో అపమృత్యు దోషముల నుండి మరియు దీర్ఘ వ్యాధుల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం గడిపేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపయోగపడుతుంది. కింద డిస్క్రిప్షన్ లో శివ ప్లేలిస్ట్ ఉంది, వినండి. శివదేవుని యొక్క మంత్రములు వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు మనం ఉపయోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు ఆనందకరమైన జీవితంను కొనసాగించడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.